ఎలా ఉందమ్మా?
సూపరు.
సూపర్ అంట స్వామి, అద్దరిపోయింది.
కొంత అన్నం కలుపుకొని వేసుకొని తింటే కొంచెం నెయ్యి వేసుకొని
తిందాం తిందాం. నెయ్యి ఉందా? మాది అయిపోయింది.
కొంచెం అన్నం నాకు కావాలి.
మొదలు పెట్టు, పెట్టించుకోండి కార్తీ.
చేతిలో నువ్వు చెయ్య. ఓకే.
నువ్వు కూడా తినవు మొదలు. ఎలా ఉంది? హాయ్ అండి, welcome back to my channel. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అసలు ఈ తుఫాన్కి అంతా కొట్టుకుపోయినట్లు చెట్లు అన్నీ విరిగిపోయినాయి.
మరి రామ్మ సునామీ చూపిస్తా.
అసలు నీళ్ళు అయితే బాగా వచ్చేసినాయి అనమాట మా ఇంటి వైపు.
మరి రామ్మ మన ఫ్రెండ్స్ కూడా చూపిద్దాం.
vlog అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి.
అదిగో
ఈరోజు అమ్మ అయితే ఇక karivepaku karam ఒకటి అయితే చేస్తుంది, చూసేసేయండి. వాటర్ అయితే అంతా వచ్చేసాయి అసలు. మా ఇంటి ముందు అయితే ఒక స్విమ్మింగ్ పూలే అయితే ఉంది.
మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకైతే నేల అంతా తడిగా ఉంది. ఇంకా పొలాలు తడిసిపోయినాయి. అయినా ఎలా మండిద్దో లేదో అన్నట్లుగా అయితే పొయ్యి అయితే ముట్టించాను, కానీ నా వల్ల అయితే కాలేదబ్బా. ఏదో ముట్టుకుంది, ముట్టుకున్నంతసేపు మళ్ళీ ఐదు నిమిషాలు సప్పగా ఆరిపోయింది. మీకు అమ్మ వచ్చేసి అమ్మ అయితే ఇక వెలిగించింది. అట్లా పెట్టాను అంతే అన్నం, వెంటనే అది ఆరిపోయింది అనమాట. నా వల్ల అయితే కాదనేసి నేనైతే వెళ్ళి karivepaku కోసుకొస్తాను అమ్మ నువ్వే ముట్టించు అంటే ఇక మా అమ్మ పొయ్యి ముట్టించేసి అన్నం అయితే వండేసింది. నేను ఇలా karivepaku కోసి మా అమ్మకి ఇచ్చేసాను. శుభ్రంగా ఎటు వర్షాలు పడ్డాయి కదా, శుభ్రంగా నువ్వు ఏనుల్లో నుంచి ఆకు సపరేట్ చేసి తుడిచిపెట్టమని చెప్పాను. నేనైతే ఇక ఇవన్నీ కట్ కోసి ఇచ్చేసి ఇక మా జాంకాయ చెట్టు ఉంది కదా పైన జాంకాయలు కనిపించేసరికి ఇక అటు పరిగెత్తానబ్బా.
మా చెట్టున ఉన్న జాంకాయలు అయితే కోస్తున్నాను చూడండి. ఇక్కడైతే చాలా ఉన్నాయి.
కనిపిస్తున్నాయా? ఇవిగో రెండు రోజుల నుంచి కుంభ వర్షాలకి శుభ్రంగా ఫ్రెష్గా అయితే ఉన్నాయి.
ఈలోపు అమ్మ అన్నం వండేసింది. అన్నం ఎగిరేటప్పుడు మాడిపోయిద్దని కొంచెం సెగ తగ్గించేసరికి మళ్ళీ ఆరిపోయింది. మళ్ళీ అమ్మ ముట్టించేసి కొంచెం ఆయిల్ వేసి ఇక కరివేపాకు కారానికి కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా మీకు ఒకసారి చూపిస్తుంది చూడండి. కొంచెం ఆయిల్ వేసి బాండీని కొంచెం వేడి చేసుకుందనమాట. చాలా అంటే కమ్మగా ఉందమ్మా, ఎంత బాగుందంటే చాలా అంటే చాలా. చూసారా, ఒక రెండు స్పూన్లకైతే పచ్చిశనగపప్పు అయితే వేసుకుంటున్నాం. అసలు ఆ కరివేపాకు కారానికి కానీ లేకపోతే వేపుడు కారము, చిన్నులపాయ కారం ఇలా అంటారు కదా, వాటిల్లో ఈ పప్పులు కనుక యాడ్ చేయడం వల్ల ఆ కొంచెం క్రిస్పీగా ఆ పలుకులు పడుతూ ఉంటాయి కదా, చాలా అంటే అసలు సూపర్గా అయితే ఉంటుంది తినేటప్పుడు అయితే మాత్రం. అందుకని చెప్పి మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు కూడా రెండు స్పూన్లు, అన్ని రెండే స్పూన్లు, జీలకర్ర మాత్రం ఒకటిన్నర స్పూను వేసేసి కొంచెం ఒక ఇరవై మెంతులు అలా వేసేసి మొత్తాన్ని చూసారు కదా దోరగా వేయించుకొని మంచిగా పక్కన అయితే తీసుకొని పెట్టేసుకోవాలి. సిమ్లో లాగానే పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. అందుకని సెగ తక్కువలో ఈ విధంగా వేపుకుంటూ ఇక మనమైతే కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇవి సన్నని సెగ మీద అయితే వేయించుకొని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా ఎర్రగా వేగేసినాయి. ఇక వేగిన దాంట్లో ఈ విధంగా తీసి పక్కన అయితే పెట్టుకుంటున్నాం ప్లేట్లో. అసలు మా ఇంటికి వచ్చి దాదాపు ఇరవై రోజులు అవుతుంది అనుకుంటా. మరి అంత ఈ డేస్లో అమ్మ వాళ్ళకి సూతకం వచ్చిందని చెప్పేసి రావట్లేదు కదా. ఇక నుంచి రెగ్యులర్గా అయితే ఉంటాయి అబ్బా వీడియోస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, చూడండి. తర్వాత ఒక పాతిక ఎండుమిర్చి అలా ఇరవై అలా ఉండేటట్లు తీసుకొని అమ్మ సుమారుగా వేసేసింది. అవి ఒక పావు కిలో కూడా ఉండవేమో, వంద గ్రాములు నూట యాభై గ్రాములు ఉంటాయి. ఈ ఎండుమిర్చిని కూడా మంచిగా అయితే వేయించేసుకున్న తర్వాత కరివేపాకుని కోసుకొని కొంచెం ముదురాకైతే సూపర్గా ఉంటుంది. కడుక్కొని శుభ్రంగా ఫ్యాన్ గాలికి ఎండబెట్టుకొని తర్వాత ఇలా చేసుకోవాలి, లేకపోతే బూజు వచ్చేస్తుంది ఎక్కడ తడి ఉన్నా కానీ. అందువల్ల తడి లేకుండా పొడిగా తుడుచుకొని ఆరబెట్టుకున్న కరివేపాకును మాత్రమే యూజ్ చేయాలి. తర్వాత ఇక అన్ని మిక్సీ జార్లు, చింతపండు వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే తీసుకున్నాము. మీరైతే మిక్సీ పెట్టేసుకోవాలనుకుంటే అన్ని మిక్సీ జార్లో ఒకదాని తర్వాత ఒకటి కొంచెం ఫస్ట్ పప్పులు వేసి ఒక తిప్పు తిప్పండి, తర్వాత ఎండుమిర్చి వేసి రెండు తిప్పులు తిప్పండి, తర్వాత కొంచెం ఉప్పు చింతపండు వేసేసి ఇంకో తిప్పు, తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసి తగినంత చిన్నులపాయలు కూడా వేసేసి అలా తిప్పుకోవచ్చు. మేమైతే అంతా ఎక్కటోడుగా బండకేసి కొట్టేస్తున్నాం చూసారు.
ఇక అమ్మ దంచేస్తుంది. దంచిందే సూపర్ టేస్ట్గా ఉండిద్ది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ముందు పప్పులు వేసి రుబ్బేసింది. తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేసి కట్టిందనమాట. తర్వాత తర్వాత ఎండుమిర్చి వేసింది, తర్వాత కరివేపాకు వేసింది, తగినంత ఉప్పు వేసేసింది. ఇక అన్నీ వేసేసిన తర్వాత లాస్ట్లో చిన్నులపాయలు కూడా యాడ్ చేసింది. సూపర్ అసలు ఆ కొట్టేటప్పుడు ఆ ఫ్లేవర్ ఎంత బాగా వచ్చిద్దో తెలుసా, అసలు భలే సువాసన లాగా అయితే వస్తుంది అనమాట. దంచుకునే ఓపిక ఇంకా కొంచెం టైం ఉంటే మాత్రం ఇలా వీటిల్లో వేసుకున్నవి చాలా అయితే బాగుంటాయి. చూసారు కదా, ఇలా వేయించుకున్న కరివేపాకును కూడా దీంట్లో యాడ్ చేసేసి లాస్ట్లో చిన్నులపాయ కూడా వేసి దంచేసిందమ్మ. చూసారా, కోకిల అయితే కూకు అంటుంది. ఇక అమ్మ శుభ్రంగా కొట్టేసేసింది. అసలు ఈ వర్షాలకి జలుబు, అసలు ఆ జలుబుకి ఈ కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటేనే హ్యాపీగా కమ్మగా ఉందని చెప్పేసి అంటుందన్నమాట. ఒక డబ్బాలో కనుక స్టోరేజ్ పెట్టుకుంటే భలే భలే ఉంటుంది సూపర్గా. చూడు సూపర్ అంటే సూపర్ అంటే చూడండి ఎంత బాగుందో కరివేపాకు కారం. అసలు కరివేపాకు హెల్త్కి ఎంత మంచిది, అసలు పిల్లలకైనా మనకైనా తెల్ల జుట్టు రాకుండా మతిపరుపు రాకుండా ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట కరివేపాకుతో. అలాంటి కరివేపాకు కూరల్లో వేస్తే తీసి అవతల పడేస్తూ ఉంటారు. కానీ ఇలా కారపొడులు కనుక కొట్టుకుంటే ఇడ్లీలోకైనా అన్నంలోకైనా దేనిలో వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసి ఆ కారపొడి కనుక వేసుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్ అబ్బా. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఎన్నోసార్లు ట్రై చేసి తినే ఉంటారు, మళ్ళీ ఇంకొకసారి ట్రై చేయండి, ఓకేనా? మన వీడియోస్ నచ్చుతుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.